ఫ్రెండ్స్, ఇది ఫ్రంట్ నెక్ అనమాట. ఫ్రంట్ నెక్ అనేది వేసుకునే ముందు ఈ పికాక్ అనేది ఇలా వేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. ఫస్ట్లో ఏదైతే బ్లౌజులు అనేవి 2009లో నుంచి ఎప్పుడైతే బ్లౌజులు స్టార్టింగ్ ఎప్పుడైతే చేశారో ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో, అప్పుడు ఆ టైంలో ఫస్ట్ అనేది బ్లౌజ్లో మేము ఫ్రంట్ అనేది బాగా వేసి అంతా చుక్క చుక్కలు అనేవి ఇలాంటి రెప్పలు అనేవి వేసేవాళ్ళం వర్క్ అనేది. నాకు ఆ ఐడియా అనేది ఎందుకు చెప్తున్నాను అంటే my dear friends, ఈ ఫ్రంట్ అనేది ఇలా పికాక్ వేయడం వల్ల ఎంత ఎక్సలెంట్గా ఉంటుంది అంటే వర్క్ అనేది మీకు మాటల్లో చెప్పడం కాదు, మీకు చేసి చూపిద్దామని చెప్పి ఈ వీడియో అనేది చేస్తున్నాను. జాగ్రత్తగా చూడండి my dear friends. దీన్ని ఎన్నో రకాలుగా కుట్టవచ్చు పెంచాలనేవి. ఫస్ట్ పింఛం అనేది ఎలా కుడుతున్నానో చూడండి, గమనించండి బాగా. ఇది కేవలం ఏంటంటే పింఛం అనేది బీడ్స్తో లైన్ అనేది కుట్టడమే, ఇంకేం లేదు. చూసారా, ఇలా అనేది కుట్టిన తర్వాత మళ్ళీ వెనక్కి ఇలా వెళ్ళిపోండి. ఆ స్టేజ్ అనేది తగ్గించండి, ఒక లైన్ అనేది తగ్గించుకోండి. తగ్గించుకుని ఇలా ఇలా అనేది వెళ్ళిన తర్వాత అయిపోయింది చూసారా. అయిపోయిన తర్వాత ఏంటంటే ఇక్కడ ముడి వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేయాలంటే మీరు నెక్స్ట్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఇటువైపు వేయండి, ఒకటి ఒకటి వేసిన తర్వాత ఇలా వేసేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి వర్క్ అనేది మొదలైద్ది. ఇక్కడ నుంచి ఏం చేయాలి మీరు, ఇక్కడ నుంచి మీరు చేయాల్సిన పని ఏంటంటే ఇవి వేరే కలర్ అనేది బీట్స్ అనేవి కుట్టాలి. ఇక్కడ నుంచి ఎలా కుట్టాలంటే చూడండి, ఈ ఏదైతే పింఛం ఉంది చూసారా, ఈ పింఛం అనేది జాగ్రత్తగా ఒక్కొక్కటి అనేది వేసుకోవాలి. మీకు ఏమైనా ప్రాబ్లం అనేది ఉంటే టైట్ అనేది క్లాత్ అనేది ఏమైనా మీకు లాగినట్లుగా అనిపిస్తే ఒక్కొక్కటి వేస్తే మీరు చక్కగా మీకు ముడతలు అనేవి రావు. ఇలా అనేది వేసిన తర్వాత ఈ కింద అనేది ఇలా వెళ్ళండి, వెళ్ళి ఆ షేప్ అనేది తిప్పండి. తిప్పిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక కుట్టు అని తీయండి. తర్వాత ఇలా అనేది కుట్టు అనేది వేసిన తర్వాత మళ్ళీ దీన్ని ఆనించుకుంటూ చక్కగా ఇలా అనేది వెళ్ళిపోండి పైకి. వెళ్ళిన తర్వాత మరొకటి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఇలా అనేది వేసిన తర్వాత మళ్ళీ అనేది దీన్ని ఇలా తిప్పండి. అర్థమైంది కదా, ఇలా తిప్పండి. తిప్పి కొంచెం ఒక లైన్ అనేది కిందకి తీసుకోండి. తీసుకుని మళ్ళీ చూడండి, ఇలా అనేది వేసిన తర్వాత మళ్ళీ ఈ కుట్టు అనేది వేసిన తర్వాత ఈ ఫైనల్గా అనేది ఈ పింఛం అనేది అయిపోయింది my dear friends. చూసారు కదా, ఈ పింఛం అనేది కంప్లీట్ అయిపోయింది ఫైనల్గా. చూడండి, ఇలా అనేది వేసిన తర్వాత ఫ్రెండ్స్ ఏం చేయాలంటే ముందు మీరు ఏదైతే బీడ్స్ అనేవి పూసలు అనేవి తీసుకోండి. తీసుకుని ఇలా అనేది కుట్టేయండి. ముందు ఏది స్టోన్ చుట్టూ అనేది కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఏం చేయాలంటే వర్క్ అనేది అక్కడ నుంచి మొదలైద్ది. వర్క్ అనేది ఇలా వెళ్ళిపోండి కిందకి. మళ్ళీ కుట్లు అనేవి వేయడం తీయడం అనేది కాకుండా ఇలా పైకి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఇక్కడ ఈ వింత వర్క్ అనమాట, ఇది కూడా ఇలా కూడా చేయవచ్చు మీరు వర్క్ అనేది చెప్పడానికి.
చూడండి, సేమ్ సిచ్యువేషన్ అనమాట. కాకపోతే ఏంటంటే ఇక్కడ మీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే ఇక్కడ మీకు పూస అనేది వచ్చింది, గోల్డ్ పూస అనేది ఎక్స్ట్రా వచ్చింది. ఇక్కడ 2 లైన్లో అయిపోవచ్చు, 3 లైన్లో అయిపోవచ్చు. ఆ షేప్ అనేది అయ్యిందా లేదా అని చూసుకోండి. చూసుకుని మరి దాని లోపలికి వెళ్ళిపోండి. ఇలా ఎలా అంటే చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అనేది ఒకటి ఎక్కువ తక్కువ అనేది చేసుకుంటూ ఈజీగా వెళ్ళిపోండి. ఈ వర్క్ అనేది స్టాండర్డ్ వర్క్ ఇది. ఇలా అనేది వేసేయండి ఈజీగా.
హై క్వాలిటీ ముంబై సూదులు అనమాట. ఈ సూదుల గురించి మీకు స్పెషాలిటీ చెప్పాలంటే, మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల పర్ఫార్మెన్స్ బాగుండదు కాబట్టి ఈ సూదులే మీకు 100% వర్క్ అనేది వస్తుంది.
వేసేసిన తర్వాత ఆ షేప్ వచ్చిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే కంప్లీట్గా మీరు ఈ వర్క్ అనేది కంప్లీట్ చేసేయాలి. ఇక్కడతో కంప్లీట్ అనేది అయిపోయింది. ఓకేనా? ఇక్కడ అనేది ఒక టైప్ అనేది చేసాం, ఇంకో టైప్ చేద్దాం చూడండి. చూడండి, జర్దోసి ముక్క అనేది పింక్ అనేది తీసుకోండి. తీసుకుని ఏం చేయాలి, ఇలా అనేది వెళ్ళండి. చూసారా, ఇలా అనేది లోడింగ్ లాగా వెళ్ళిపోండి. ఇలా చుట్టూ అనేది వెళ్ళిపోండి. ఎక్కడ ఏదైతే మీకు కనిపిస్తుంది చూసారా, అటువైపు అలా వెళ్ళిపోండి. ఇలా అనేది వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఈజీగా అనేది ఈ వర్క్ అనేది ఇలా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చేసుకుంటూ వెళ్ళే కొద్దీ మీకు అర్థమవుతుంది అసలు వర్క్ అనేది ఎలా ఉందో అనేది ఎక్సలెంట్గా అర్థం అవ్వాలంటే ఫైనల్ దాకా చూడాల్సింది మీరు. చూడండి, మళ్ళీ ఇలా వెళ్ళిపోండి. ఇలా వెళ్ళిపోయి స్ట్రైట్గా దాన్ని ఎదురుగుండా వెళ్ళిపోండి. వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ నుంచి ఆ సైజ్ అనేది చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇలా అనేది కుట్టండి. ఈ కుట్టిన తర్వాత మళ్ళీ ఇంకోటి అనేది పింక్ అనేది వేసుకోండి. వేసి మళ్ళీ ఇంకోటి అనేది ఇలా చేయండి. చేసిన తర్వాత మళ్ళీ ఇంకోటి ఇలా అనేది మీరు ఈజీగా చేసుకుంటూ వెళ్ళండి. చూడండి, ఇలా అనేది వేసేయండి అవుట్లైను. ఇలా వేసేసి ఇలా అనేది వేసిన తర్వాత ఇటువైపు వేసిన తర్వాత మరొకటి ఇటువైపు వేసేయండి. ఇలా అనేది వేసేసిన తర్వాత ఫైనల్ అనేది అయిపోతుంది ఆకు అనేది. అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే చివర్లో ఇలా అనేది వచ్చేయండి. వచ్చేసిన తర్వాత మూడు మూడు అనేవి బీట్స్ అనేవి, ఇంకా బీట్స్ అనేవి మూడు మూడు తీసుకోండి. కాదు మీరు జర్కన్స్ అనేవి అంటించుకుంటా అంటే ఈజీగా మీరు అంటించుకోవచ్చు.
చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ టైం చూద్దాం. ఇలా అనేది ఇక్కడ వచ్చేటప్పటికి మూడు మూడు వస్తున్నాయి కదా, ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక్కొక్కటికి మార్చేయండి. అంటే సైజ్ తగ్గే కొద్దీ ఇక్కడ మారిపోవాలి. ఇది ఒక రకం అన్నమాట. రకాల్లో ఇది రెండు వేసాను చూసారా, రెండు అనేది వేసాను. ఇక్కడ వచ్చేటప్పటికి చివరిగా ఒకటి అనేది కవర్ చేసేయండి. ఇలా ఇలా ఒకటి వేస్తే వేయండి, లేకపోతే ఇలా రెండు బీట్స్ అనేవి వేసి ఈ కవర్ అనేది చేసాను ఇక్కడ. ఇలా అనేది మీరు ఈజీగా వేసేయండి. పక్కన అనేది పూసలు చేశాను ఒకటి, ఎలా అంటే ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ పూసలది కూడా డైరెక్ట్ డైరెక్ట్గా వేసాను. అయినప్పటికీ ఇప్పుడు చూడండి జాగ్రత్తగా, ఇప్పుడు ఇది కూడా సేమ్ అనేది ఇలాగే చూడండి, ఇలా అనేది రెండు వేస్తున్నాను, రెండు రెండు బీట్సే. ఆ తర్వాత ఏం చేస్తున్నాను, ఆ కవర్ అనేది అవ్వడానికి రెండు అనేది వేసేసి కవర్ చేశాను. ఈ అన్నిటికీ లుక్ అనేది రావాలంటే కంపల్సరీ అవుట్లైన్ అనేది రావాలి. అవుట్లైన్ వస్తేనే మీకు లుక్ అనేది తెలుస్తుంది. ఓకేనా. ఇప్పుడు అనేది ముడి అనేది వేసేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ దాంట్లోకి వెళ్దాం. చూడండి, లొంగ నాట్ అనేది కూడా వేసేయవచ్చు. ఈ ఏదైతే ఉన్నాయో ఎక్కడైతే మీరు గమ్తో అంటించారు చూసారా, అక్కడ అనేది కరెక్ట్గా ఆ పింఛం అనేది తీసిన తర్వాత ఇలా అనేది సైజ్ అనేది తగ్గించుకుంటూ రండి, లోపలికి రండి. అవుట్లైన్ అనేది ఇలా అనేది మొత్తం అనేది ఆకు తయారైన తర్వాత చూపిస్తాను ఎలా వచ్చిందో. కానీ మీకు థీరీ అనేది తెలియాలని చెప్పి ఉద్దేశంతోనే నేను ఇక్కడ చూపిస్తున్నాను డియర్ ఫ్రెండ్స్. జాగ్రత్త చూడండి, ఆ సైజ్ అనేది అంత రావాలి. వచ్చిన తర్వాత మరొకటి అనేది కూడా సేమ్ అనేది అలాగే రావాలి. తగ్గించుకుంటూ ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు అనేది కనిపించింది చూడండి. ఇన్ని రకాలుగా వేసినప్పుడు కూడా ఇది ఏంటంటే ఇక్కడ అనేది ఏం చేయాలంటే మనం ఇది చూడండి, మూడు మూడు అనేది వేసాను, మరొకటి అనేది వేసాను, లోడింగ్ అనమాట ఇది. ఈ లోడింగ్ అనేది ఒక కలర్ షేడ్ అనేది వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత ఏం చేస్తానంటే వర్క్ అనేది ఇప్పుడు చూడండి జాగ్రత్తగా, ఇలా వేసిన తర్వాత మూడు మూడు అనేది ఇది ఇక్కడతో ఆగదు. వర్క్ అనేది ఎలా తిరిగిద్దంటే చివరి దాకా ఇలా తిరిగిద్ది. తిరిగిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ ఇలా పైకి వెళ్తున్నాను. వెళ్ళి నేను ఏం చేస్తాను అంటే మళ్ళీ దీన్ని ఇదిలాగా తీసుకెళ్తాను. ఇప్పుడు నెక్స్ట్ చివర్లో ఏంటంటే దీని మధ్యలో ఏం వచ్చిందో, మధ్యలో మీకు ఏం వర్క్ వచ్చిందో తెలియాలంటే చివర్లో చూడండి, మీకు చూపిస్తాను మధ్యలో ఏం కుట్టాను అనేది. ఆ గ్యాప్ అనేది మధ్యలో సెంటర్లో ఒక వర్క్ అనేది వేస్తాను చూడండి.
చూడండి, ఈ పికాక్ అనేది ఏంటంటే ఇన్ని రకాలుగా మీరు ఈ లీవ్స్ అనేవి, పికాక్ లీవ్స్ అనేవి చేసుకోవచ్చు. ఇలాగే కాదు, ఒకే రకం చేసుకోవచ్చు కావాలనుకుంటే. అక్కడక్కడ బుటీస్ లాగా కూడా బ్లౌజ్ వేసుకుని ఫ్రంట్కి మాత్రం ఇలా అనేది వేసుకోవచ్చు, వర్క్ చేసుకోవచ్చు. మగ్గం వర్క్ గురించి పూర్తిగా మీరు నేర్చుకుందాం, ఒక మంచి ఆఫర్ అనేది తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఫ్రీ డెమో వీడియోస్ కూడా మీరు చూడవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మనకి మగ్గం వర్క్లో ఒక అద్భుతమైన ఆఫర్ పెట్టడం జరిగింది. మగ్గం వర్క్ ఫుల్ కోర్స్ మీద 80% ఆఫర్ అనేది పెట్టడం జరిగింది.
మగ్గం వర్క్ ఫుల్ కోర్స్ మీద 80% తగ్గింపు ఆఫర్ అనేది పెట్టారు. ఇంతకు ముందు ఎన్నడూ కూడా ఇంత తక్కువలో ఆఫర్ అనేది పెట్టలేదు. సో ఈ కోర్సు గురించి నేను మీకు ఇప్పుడు వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎవరైతే మగ్గం వర్క్ పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, అంటే మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ బేసిక్ ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు ఎవరైతే మగ్గం వర్క్ పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారికి మనం ఒక అద్భుతమైన మగ్గం కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఆల్రెడీ దీంట్లో 14,000 మంది నేర్చుకుంటున్నారు. చాలా సక్సెస్ఫుల్గా చాలా ఈజీ పద్ధతిలో పూర్తి స్థాయిలో 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పించడం జరుగుతుంది. ఇట్లాంటి ఫుల్ కోర్స్ మీద ఈరోజు మనకి 80% తగ్గింపు, 80% ఆఫర్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో వారు ఈ అవకాశాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోండి. అయితే ఈ కోర్స్ మీరు తీసుకునే ముందు మనకి ఫ్రీ డెమో వీడియోస్ కూడా ఉంటాయి అన్నమాట. మీరు ఆ ఫ్రీ డెమో వీడియోస్ చూసి మీకు నచ్చితేనే మీరు కోర్స్ తీసుకోవచ్చు. దాంతోపాటు 80% ఆఫర్ అనేది ఇంతకుముందు ఎన్నడూ పెట్టలేదు ఇంత తక్కువలో. సో ఆ ఆఫర్ అనేది మీరు ఎవరైతే మగ్గం వర్క్ పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటారో వారు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అసలు ఈ కోర్స్ మరి ఎక్కడ ఉంటుంది, ఎలా తీసుకోవాలి, ఆ ఫ్రీ డెమో వీడియోస్ ఎలా చూడాలి అనే విషయాలు ఇప్పుడు నేను మీకు వన్ బై వన్ నేను వివరంగా చెప్తాను, జాగ్రత్తగా చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మనం ఈ యాప్ అనేది అసలు అంటే మగ్గం వర్క్ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది కొత్త వాళ్ళకి తెలియదు కాబట్టి మీ అందరికీ వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ ప్లే స్టోర్ అని చూసారా, ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు సెర్చ్ బటన్లో మీరు మగ్గం వర్క్ MAGGAM మగ్గం వర్క్ స్టార్టింగ్ వచ్చేసింది చూసారా, మగ్గం వర్క్ అని. మగ్గం వర్క్ అని నొక్కండి. మగ్గం వర్క్ అని నొక్కితే చూడండి, ఇంకోండి స్టార్టింగ్లో ఇక్కడ రాధాకృష్ణుల బొమ్మతో స్టార్టింగ్ వచ్చేసింది చూడండి. మన యాప్ రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని వచ్చింది కదా, ఇది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత నేను ఆల్రెడీ దీన్ని ఇన్స్టాల్ చేసుకున్నాను కాబట్టి ఓపెన్ అని వచ్చింది. మీరు ఫస్ట్ ఇన్స్టాల్ చేసుకోండి. నేను ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు రిజిస్టర్, లాగిన్ అని రెండు ఆప్షన్స్ వస్తాయి చూడండి. పైన బ్లూ కలర్ రిజిస్టర్, కింద రెడ్ కలర్లో లాగిన్ అని వస్తాయి. మీరు ఫస్ట్ టైం అయ్యేవాళ్ళు అయితే మీరు ఫస్ట్ ఇక్కడ రిజిస్టర్ నొక్కాలి. రిజిస్టర్ నొక్కితే ఇక్కడ చూడండి మీ నేము ఇవన్నీ అడుగుతుంది, ఇవన్నీ మీకు తెలిసిందే కదా. ఇదంతా మీరు ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత మీరు ఈ విధంగా వెళ్ళిపోండి. ఇచ్చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది అనమాట. ఓపెన్ అయిన తర్వాత ఎలా ఉందో నేను చూపిస్తాను.
ఫ్రెండ్స్, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. స్టార్టింగ్ ఇక్కడ మీకు బ్లూ కలర్లో కోర్సెస్ అని చూసారా, కోర్సెస్ దాని మీద నొక్కండి. ఈ కోర్సెస్ నొక్కితే అక్కడ మీకు చూడండి మధ్యలో 1999 80% ఆఫర్తో 1999 1999 అని ఉంది కదా, దాని మీద నొక్కండి. మీరు ఫ్రీ డెమో వీడియోస్ ఎలా చూడాలో నేను చెప్తున్నాను ఇప్పుడు మీకు. ఫ్రీ డెమో వీడియోస్ చూడడానికి దాని మీద నొక్కండి. దాని మీద నొక్కితే మీకు ఇంటర్ఫేస్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది చూడండి. Left side overview, right side content అని ఉంది కదా, ఆ content left side overview, right side content అని ఉంది కదా, కంటెంట్ మీద నొక్కండి. నొక్కితే మీకు స్టార్టింగ్ చూడండి డెమో వీడియోస్ అని వచ్చినాయి చూడండి. మిగతా అన్ని లాకేసి ఉన్నాయి, అదొక్కటి మాత్రమే లాక్ ఓపెన్ చేసి ఉంది. ఆ డెమో వీడియోస్ అనే దాని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు డెమో వీడియోస్ అన్నీ, ఫ్రీ డెమో వీడియోస్ అన్నీ ఓపెన్ అవుతాయి అన్నమాట. అందులో మీకు ముందుగా చూడవలసింది కస్టమర్స్ అనుభవాలు అట్లా ఉన్నాయి కదా, అది ఏ అయితే ఆర్డర్లోనే అదే ఆర్డర్లో చూసుకుంటూ వెళ్ళండి. మీకు చాలా చక్కగా డెమో వీడియోస్ అనేవి అర్థమవుతాయి. 1 by 1, 1 by 1, 1 by 1 చూసుకుంటూ వెళ్ళండి. ఇవి చూసిన తర్వాత మీకు కోర్సు నచ్చింది. కోర్సు నచ్చితే మరి కోర్సు ఎలా తీసుకోవాలి అనే వివరాలు ఇప్పుడు చూద్దాం చూడండి. ఫ్రెండ్స్, మీరు డెమో వీడియో చూశారు, మీకు నచ్చింది, మళ్ళీ ఇక్కడికే వచ్చేయండి సేమ్ స్టార్టింగ్ పేజీకి. మళ్ళీ ఇక్కడ కోర్సెస్ అని ఉంది కదా బ్లూ కలర్లో, మళ్ళీ దాని మీదే నొక్కండి. సేమ్ దాని మీద నొక్కండి. మళ్ళీ అక్కడ మీకు 80% ఆఫర్తో 1999 అనే ఆఫర్ కనపడుతుంది కదా, మళ్ళీ సేమ్ దాని మీదే క్లిక్ చేయాలి. మీరు కోర్స్ కొనుక్కోవడానికి కూడా అక్కడ మీకు మధ్యలో 1999 అని కనపడుతుంది కదా, దాని మీద నొక్కండి. నొక్కితే కింద చూడండి బై now అనే ఆప్షన్ చూడండి, కింద బై now అనే ఆప్షన్ ఉంది. ఇక్కడ మీరు బై now అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మీరు కోర్స్ అనేది కొనుక్కోవచ్చు. ఇప్పుడు మీరు కోర్స్ కొనుక్కున్నారు, మరి ఎలా చూడాలి? ఇప్పుడు మీరు కోర్స్ కొనుక్కున్నాక ఎలా చూడాలి అనేది చూద్దాం చూడండి.
ఓకేనండి, ఇప్పుడు మీరు కోర్స్ అనేది కొనుక్కున్నారు. కోర్స్ కొనుక్కున్నాక ఎలా చూడాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు కింద ఇక్కడ చూడండి home, my course, help chat. కింద ఇక్కడ 4 ఆప్షన్స్ ఉన్నాయి చూడండి, home, my course, help chat. ఇక్కడ my course నొక్కండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కింద ఇక్కడ my course అని ఉంది కదా, my course నొక్కండి. My course అంటే మీరు కొనుక్కున్నటువంటి కోర్సులన్నీ మీకు ఇక్కడ కనపడుతూ ఉంటాయి. మీరు కొనుక్కున్న కోర్సులన్నీ మీకు ఇక్కడ కనపడుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇదిగోండి బేసిక్ టు అడ్వాన్స్డ్ సబ్స్క్రిప్షన్, దీని మీద నొక్కండి. నొక్కితే పైన లైవ్ రికార్డెడ్ అని వస్తుంది చూడండి, ఇక్కడ రికార్డెడ్ నొక్కండి. పైన ఇక్కడ చూడండి రికార్డెడ్ నొక్కండి. రికార్డెడ్ నొక్కితే ఇక్కడ మీకు ఫోల్డర్స్ అన్నీ ఓపెన్ అవుతాయి, కోర్స్ అంతా ఓపెన్ అవుతుంది, 1 ఇయర్ కోర్స్ అంతా ఓపెన్ అవుతుంది. 1 ఇయర్ కోర్స్ అంతా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ ఉంది చూడండి, ఇక్కడ మీకు యాపిల్ బొమ్మతో స్టార్టింగ్, ఇక్కడ ముందుగా చూడవలసింది యాపిల్ బొమ్మతో ముందుగా చూడవలసింది. ఇందులో ఉన్నటువంటి ఒక ఓపెన్ చేస్తే ఒక వీడియో ఉంటుంది అనమాట, ముందుగా చూడవలసింది అని. ఇది చూసారంటే మీకు అందులో A to Z explanation అనేది నీట్గా చేస్తారు. అది చూసిన తర్వాత మీకు ఏ డౌట్ ఉన్నా మీకు వీడియో చివరి ఇచ్చేటువంటి నెంబర్కి కాల్ చేయండి. అలా కాకుండా కొంతమంది కొనుక్కున్న వాళ్ళకి ఈసారి ఇక్కడ మాకు my course నొక్కితే ఇలా చూపించట్లేదు సార్ అంటారు. అంటే కొంతమందికి వేరేలా చూపిస్తుంది. అలాగే ఏమన్నా మీకు ఏమన్నా అర్థం కాకపోయినా, మీకు ఏమన్నా కొనుక్కున్న తర్వాత తెలియకపోయినా నేను ఇదే సేమ్ చివరి ఇచ్చేటువంటి నెంబర్కి కాల్ చేస్తే మీకు పూర్తి వివరాలు అనేవి అక్కడ చెప్తారు. ఒక అర్థమైంది కదా? మీకు అర్థం కాకపోతే ఒకసారి మళ్ళీ చూడండి, నీట్గా తెలుసుకోండి. ఏ డౌట్ ఉన్నా వీడియో చివరి ఇచ్చేటువంటి నెంబర్కి కాల్ చేసి పూర్తిగా తెలుసుకోండి. Thank you.